Tirupati Srinivasamangapuram Sri Kalyana Venkateswara స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆరవ రోజు మంగళవారం రాత్రి ఏడు గంటలకు శ్రీమన్నారాయణుడు గజవాహనంపై భక్తులను అనుగ్రహించారు. వాహనసేవ ముందు గజరాజులు నడుస్తుండగా భక్తజన బృందాల చెక్కభజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి ఉత్సవం కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీనివాసమంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మధ్యాహ్నం రెండు నుండి మూడు గంటల వరకు వసంతోత్సవం వైభవంగా జరిగింది. బ్రహ్మోత్సవాలలో స్వామి అమ్మవార్లు ఉదయం సాయంత్రం అలంకరణలు, వాహన సేవల్లో పాల్గొని అలసి ఉంటారు కనుక ఉపశమనం కల్పించేందుకు వసంతోత్సవాలు నిర్వహిస్తారని అర్చకులు తెలిపారు. వసంతోత్సవంలో భాగంగా చందనంతో పాటు పలు రకాల సుగంధ పరిమళ ద్రవ్యాలతో శ్రీభూసమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారికి విశేషంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం అర్చకులు, భక్తులు ఆహ్లాదకరంగా వసంతాలు చల్లుకున్నారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు.